పట్టుకోరా
హాయ్ ఫ్రెండ్స్, రెండు కిలో ఉంటాయి ఫ్రెండ్స్ చేప.
ఫ్రెండ్స్ చూడండి.
ఇది పదివేలు పలుకుతుందను, పదివేలు పలుకుతుందను.
పది పది
ఎన్ని నా పెట్టి పెట్టాల్సింది
మమ్మీ చేపలు పన్నాయి, చేపలు పన్నాయి.
అలబాటు గుంతలాంటి పాలం కదికా
నా ఈరోజు నమస్తేనా. మనం ఎక్కడ పోతున్నాం రా మధ్య అల్లయ్య?
మనం అల్లపాటి దిక్కు గుంతలు లేక చేపలు పట్టడం పోతున్నాం.
ఏ చేపలు పట్టినాం? దానికి చేపలు పట్టాలంటే ఏమి?
జిలేబీలు, రోపులు, బంగారు తీగలు అవి పడతాయి.
లే నట్టుగాడు ఉండరా, అదో నట్టుగాడు గాలాలు పెట్టుకున్నాడు.
నట్టుగాడ ఫ్రెండ్స్, గాలాలు చూడండి ఫ్రెండ్స్, మూడు ఉన్నాయి.
పడతాము లాస్ట్ వరకు.
ఆడ చిన్న నట్టుగాడు ఎర్రలు దొక్కుంటున్నాడు.
అదాడ ఎర్రలు దిగుతున్నాడు కనపడినాడా చెట్లలో లోపల అలాడా ఎర్రలు తవ్వుతున్నాడు. చేపలు పట్టాలంటే ఏముండాలి మధ్య? ఎర్రగా ఎర్ర ఎర్ర
ఎర్రలు ఉండాలి మచ్చా ముందు.
ఎర్రలు, గోధుమ పిండి, తవుడు, గుడ్డు అవి ఉండాలి.
ఎర్రలు అంటే మన ప్రస్తుతానికి ఎర్రలు ఏ ఏం తీసుకుపోతా?
ఏందో దానిలో మేపన దానిలో మేపన మన పట్టావా దానికి
ఏదో
పట్టనీకి
మేపన అయితే సరిపోతాయి. గోధుమ పిండి రవ్వలై పట్టణికైతే గాలాలు గాలాలు ఎర్రలు.
ఎర్రలుగా ఏం తీసుకుపోతున్నాం మధ్య?
ఎర్రలు
ఎర్రలు,
ఎర్రలుగా ఎర్రలకు ఏంటి ఇప్పుడు? ఎర్రలు ఏంటి?
ఎద్దుముక్కు పురుగులు.
ఎదుముక్కలు పోతున్నాం, చేపలు పోతున్నాం.
ఫ్రెండ్స్ రావాలనుకుంటే మీరు కూడా రావచ్చు.
కొత్తగా
మీకు చేపలు కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్,
నెంబర్
నువ్వు నెంబర్ అది ఇచ్చావు ఫ్రెండ్స్.
నెంబర్ చెప్పు.
పెడతాం friends.
Nine three eight one five eight four five six eight eight nine eight one five eight four five six eight eight nine.
అది నెంబర్. ఫోన్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ అడిగాం ఫోన్ చేస్తాం ఫ్రెండ్స్.
ఫోన్ చేస్తావు? ఫోన్ చేస్తావు కాదు,
అడిగాక
Video ఎత్తుతాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
లైన్ కట్టాం ఫ్రెండ్స్.
వీడియో తీస్తాం ఫ్రెండ్స్, చూడండి. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, దో ఇది గాలం ఉంది కదా, oh my god oh my god, ఈ గాలం ఫుల్ ఇరుక్కునేది గాడ్.
గాలం, ఓ గాలం గాలం గాడ్.
ఇది ఇట్లా తీసేది గడ్డకు
అదో ఇట ఉండు చెప్తాం, తీసి చెప్తా.
నుండు మచ్చా పోతాది మచ్చా.
సీరియస్ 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 నా ఇట కొండి కట్ట, ఇట
ఇదో ఇట్లా పెట్టేది దీనికి చూసారా కొండి, ఆ కొండికి ఎర్ర పెడతామట.
ఇట కొండి కట్ట,
ఎర్ర పెట్టి కొట్టేస్తాం. పడితే గిడితే మామూలుగా పట్టదు చేపలు అయితే గితే.
ఇట కట్టుకోవాలన్నా. కట్టే అదో కట్టెకు తాడు కట్టుకొని తాడుకు ఇట ఇట కొండి కట్టుకోవాలా జంపుగా.
దానికి
దీనికి ఎర్ర తగిలించుకొని ఎద్దుముక్కు పురుగు ప్రస్తుతానికి ఇప్పుడు ఎర్రగా ఎద్దుముక్కు పురుగు తీసుకుపోతున్నాం. ఈ కొండి కొండి కొట్టి ప పడతాము.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి అన్న, లాస్ట్ వరకు చూడండి ఎన్ని చేపలు పడతాయి ఏం కాదని లాస్ట్ వరకు చూడండి.
లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను పులివెందుల అబ్బాయిని.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పులివెందుల పులివెందుల అబ్బాయిలు
పులివెందుల అబ్బాయి సెర్చ్ చేయండి.
ఒక సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎవరున్నా పులివెందుల అబ్బాయిలు, పులివెందుల వాళ్ళు మనకు మనకి సపోర్ట్ చేయండి friends. Thank you so much. Last వరకు చూడండి. ఇదో ఇంకా అబ్బాయి తగ్గుతున్నాడు చూడండి, అవి కూడా చూపించాం. ఎద్దుముక్కు పురుగులు ఎన్ని తోగినాడు ఏం కథను
ఒకటి కొండ తీసుకుని రా ఫ్రెండ్, ఊర్లో పోతున్నావు అదే ఇప్పుడు.
Hi friends.
ఏందో చెప్పు, ఇంకా
కొండి కొండ
Hi friends.
చూపిమని చెప్తివి.
వెనక్కి జరుగు ఫ్రెండ్, నేను వెళ్తా.
సిగ్గుపడుతున్నాడు ఫ్రెండ్స్, చూడమని చెప్పి చూపిమని చెప్పాడు, మళ్ళీ సిగ్గుపడుతున్నాడు అబ్బాయి. తిరుగు
నేను
మచ్చా ఎన్ని తగినావు మచ్చా ఎర్రలు? ఐదా? ఐదు ఐస్కాంతం నీ పిల్లం సూర్యకాంతం మచ్చా.
ఫ్రెండ్స్ మా వాళ్ళు ఇప్పుడే ఎర్రలు తవ్వుతున్నారు, ఇంకా ఇంకా తవ్వుతున్నారు. ఏ అర్జున్ రెడ్డి అర్జున్ రెడ్డి టూ వచ్చినాడు అబ్బాయి. పక్కన చేసుకుంది అన్ని వీడియోలో చూపించాలన్నా. ఆ కాలువ పక్కలలో అటు ఉంటాయి ఎదుముక్కు పురుగులు. సో అట్లా తవ్వుతున్నారు. ఇంకా చూడండి, లాస్ట్ వరకు చూడండి ఇంకా. Thank you.
Hi friends, చేపలు పోతాం ఫ్రెండ్స్. ఎర్రలు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉన్నాయి ఫ్రెండ్స్, గొప్ప గొప్ప ఎర్రలు ఫ్రెండ్స్.
ఒకటి బయటికి ఒకటి బయటికి. ఇలా ఫ్రెండ్స్, ఇది ఏం పేరు?
ఎద్దుముక్కు పురుగులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
ఎంత చంపున్నాయో, చాలా ఉన్నాయి, చాలా పట్టాలని.
ఎంత చంపున్నాయో కొడితే.
అదే పని చేపలు వేసుకునేకి సంచి కూడా తీసుకుపోతున్నాం. అన్నీ తీసుకోవాల్సిందే కదా. చేపలు పడాలి, చేపలు పడితే ఎక్కడే యాడే ఒకటొకటి పట్టుకోలేం కదా, అన్ని అన్నీ ఒకటేసారి ఎత్తుకురాలేం కదా, జోయిలు వేసుకోలేం కదా, అందుకే సంచి వేసుకున్నాం. డైలాగ్ చెప్పాలి, ఏందో చెప్తే ఇప్పుడు ఆడ ఏదో చెప్తే
బెండకాయ దొండకాయ చేపలు నాకు గుండకాయలు, చేపలు గుండకాయలు, దొండకాయ చేప నాకు గుండకాయ.
కాయలు అదే బెండకాయ దొండకాయ మా సబ్స్క్రైబర్లే మా గుండకాయ.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
ఆడ చూడు వాళ్ళు, ఆడ వాళ్ళు వచ్చి
అటువంటి ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు కుదా ఎంగించుకుంటున్నారు.
కాదు, వాళ్ళు గాలం సరిపోదని డబల్ గాలం మరీ కనిపించారు. చేపలకు చేపలు పట్టాలంటే భలే ఉత్సాహం మా పిల్లలకు.
అయ్యా బ్లాక్ తిప్పి చూపి
ఎద్దులే ఎద్దు వద్దు
నువ్వు బాగుంటుంది కామెడీ.
వద్దులేరా స్వామి. వీడు ఫ్రెండ్స్, వీడు అగ్ని పులి చూపిమంటున్నాడు, భయపడతారు మీరు చూపించే.
మచ్చా చుంటుకొని ఏంటి నాకేంటికి ఇచ్చారు ఆ గాలాలు?
ఎందుకు ఏంది ఏంగా
మడ్డగాడు లంచాడు తిట్టి వస్తాను మడ్డగాడు.
ఏమన్నా ఏమో తిట్టుకోకండి, ఎందుకో ఊరికే తిట్టుకుంటారు. మధ్య రా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తాను.
అడిగాక మళ్ళీ లైవ్ పెడతాం ఫ్రెండ్స్.
వద్దులే చేప తమ్ముడు. ఫ్రెండ్స్ చేపలకు ఇప్పుడు బండి వచ్చింది, బండ్లో పోతున్నాం నడిచిపోలేక. చూడండి, హాయ్ చెప్పు.
మా కష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏ సెల్లు లేకపోతా సెల్లు పోతుంది.
ఏం చేయాలి ఫ్రెండ్స్? రోపులు రోపులు బంగారు తీగలు అయిపడతాయి అనుకుంటాం ఫ్రెండ్స్. ఏం పడతాయి ఫ్రెండ్స్ చెప్పలేము, చెప్పలేము.
చూడాలి, అటుపోయినా చెప్పలేము ఏం.
జిలేబీలు అయిపడతాయేమో చూడాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు వేరే వాళ్ళకు ఒకటి చేప పడినది, పెద్ద చేప.
ఇదేనా పడింది పెద్దది పడి అంటే.
చూడండి ఫ్రెండ్స్, సిప్పి పట్టుకోరా
ఇదే పడింది.
హాయ్ ఫ్రెండ్స్, రెండు కిలో ఉంటాయి ఫ్రెండ్స్ చేప.
ఫ్రెండ్స్ చూడండి.
ఇది పదివేలు పలుకుతుందను.
పదివేలు పలుకుతాయి.
బంగారు తీగ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత పడినాయో, కరెంటు పడినాయి ఫ్రెండ్స్. దీన్ని మూతి చూడండి సార్ ఫ్రెండ్స్ ఎట్టిందో.
బాయ్ ఫ్రెండ్స్, ఏదో అన్ననే పట్టింది. అవి చెప్పునా.
హాయ్.
ఇప్పుడే పట్టింది.
ఇదో ఇంకా లోపల చేపలు ఉన్నాయి.
ఏ పిల్ల పిల్ల ఎన్ని ఉన్నాయి. అగాయప్ప నీళ్ళలో ఉన్నాడు ఇంకొని.
పిల్లలు ఉన్నారా రే, పిల్లలు ఉన్నారా స్వామి రే, ఈయనేరా ఈయనేరా స్వామి, ఆపురా నాయనా.
పెట్టు.
రాని
ఇరవై నాలుగు గంటలు నీకు.
సరే సరేలే అబ్బా.
ఫ్రెండ్స్ ఈ అయ్యా కోలాట నేర్పించే అయ్యా చేపలు బాగా పడతాడు చూసుకోండి,
కోలాట
వద్దురా నాయన.
చేపలైనా ఇంకేం పట్టాడు?
చేపలు పడతాడు, కుందేలం పడతాడు, అమ్మాయిలు కూడా బాగా నీట్గా మాట్లాడడం కూడా పెడతాడు.
బిస్సగా పడతాడు ఫ్రెండ్స్.
ఏయ్ ఇదే చేయమనేది
అదే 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 అదే
ఇంకా అది లైవ్ పెట్టలేదు లే స్వామి,
ఉయ్యా వాళ్ళైతే పెద్ద చేప పట్టినారు పా.
ఆడి కట్ చేయి మచ్చా వాడు అనేది
కట్ చేయదు.
ఉయ్యా
లైవ్ పెట్టలేదు లే అది,
కట్ చేస్తాలే.
రే కట్ చేయొచ్చులేరా మేము
వీడియో తీస్తాను ఆల్రెడీ.
లైవ్ పెట్టలే కానీ.
ఉయ్యా పెద్ద చేప ఉన్నది వాళ్ళకు.
పోయా నువ్వు పాయ్యా
కరెంటు బిల్లు
తీసి ఇటవాండి.
ఆడ నిలబడి చూసి సరిపోయింది వాళ్ళు.
వీడియో కూడా తినలేదు, చేప పెద్దది అది.
రెండు కేజీలు రాదు, రెండు కేజీలు వస్తాయి.
మనకెన్ని కేజీలు పడుతుందో, ఇంతమంది ఉండాం, వాళ్ళు ఒకరికి అంత చేప పట్టినారు.
హైట్కి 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 తాటి చెట్టు ఉన్నాను నాయన. వీడియో తీసేవాడు అవన్నీ బాగా చూసుకోండి, బాగా లైకులు చేసి.
కొట్టాలి కొట్టాలి కొట్టాలిరా మన జగనన్నకు కొట్టాలిరా మనం పోదాం.
చెప్పు చెప్పు మచ్చా,
ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చెప్పు మచ్చా, చెప్పు, ఏం కాదులే.
వద్దు మచ్చా.
ఎవరు ఎంగేజ్ ఎంతరా
ఏంది ఏంటిలే
అయ్యాకి ఎర్రలు దండిగా ఉండవు చాలా అయ్యింది.
ఎర్రలు ఎక్కిచ్చే సూపరాలయ్యా
దెంకరా అంటారు నీ
చెప్పు.
ఛార్జింగ్
హాయ్ ఫ్రెండ్స్, ఎర్ర పడుతున్నాం ఫ్రెండ్స్,
రే
అన్నం ఎవరో వాడు అక్కడ ఉన్నాడు,
అలా అనుకుండా ఏ అది ఫుల్గా నింపాలా ఎర్రను.
తనకులాడుతాం ఫ్రెండ్స్ ఎర్ర ఇది.
వానికి ఫోన్ చేయ ఒకసారి.
కానీ అందరూ అందరూ బిజీగా ఉన్నారు.
రెండు ఎర్రలు లేండి ఫ్రెండ్స్,
నాడిద్దరు ఉన్నారు ఆ ఏటగాళ్ళు.
ఓడాలో రెండు ఎర్రలు లేండి స్వామి.
ఈ బాబ్బా మనీ ఈ పో
హాయ్ ఫ్రెండ్స్, బేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
ఈయన మనం
అంటే రొమ్మలతో కూడా పగులుతాయి ఇట్లా తేండ్రా అంటే దెంకొని పోతా ఇట్లనే.
బై
అరే మడ్డ గురించి నువ్వు నాకన్నా నీకు
బ్యా అర్థాకండి బ్యా.
పోరాటం ఉంది కాదు, ఎవరికైనా చెప్పినవా లేదని.
బై
అయ్యా మీకు ఎక్కువ పెట్టి మేము రోడ్ని తీసుకుపోతున్నాం.
అది మీ అత్త చేస్తానంటుంది.
అది అసలు చెప్పు.
అదే ఆడ ఎక్కువ పెట్టింది.
బై మచ్చ బై.
అదేలే అన్నీ అదే చేస్తానంట.
కట్టె తెచ్చుకోవాలి రైట్ అయితే తొందరగా.
ఓ ఇది ఫస్ట్ చేప పడింది. తీ మంచి అత్తి ఫస్ట్ చేప పడడం.
పట్టు.
ఒరే రే జాగ్రత్త, మీరు ముళ్ళు గుచ్చుకుంటాయి.
ఉండు, ఆడ ఇరుసు, నువ్వు తాడి.
మీ సంచిలో
మూడు సార్లు చిక్కుంది ఇరుసు, ఆడ నువ్వు తాడు ఇరుసు. దాన్ని లోపల
సంచిలో వెయ్యి, సంచిలో వెయ్యి. ఎర్రలు బయట పక్కది.
అంత కిందికి ఎగురుతుంది గాలం కిందికి పోయి భూమి నీకు గాలం కిందికి వెళ్ళిపోతుంది.
చిన్న పాదెంగుతాడు ఖచ్చితంగా చేపను.
పైన ఉండాలి, పైన ఉండాలి, పైన అంటే
ఏ పాదంగా లేరు.
వేసే ఏంది బే?
తెల్ల పని లాగింది పోయి. ఒక ఎర్ర దెంగ తినింది. పడింది అమ్మా. చా
అదే ఫ్రెండ్స్
ఏదైనా తెచ్చుకో ఒకటి.
అనే వెయ్యి మధ్య
తప్పించుకుందంటే తప్పించుకుంది ఇద్దరి ఒకరికి.
నేను తగలను.
ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, పెద్ద షాప్ బనే ఫ్రెండ్స్, జిలేబీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది చేప
పెద్ద షాప్ పడింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంగితే కాలికే ఉంటాయి ఫ్రెండ్స్, కాలికే ఉంటాయి ఫ్రెండ్స్.
నాకు పడితే
ఏ
కొండి దూరింది ఫ్రెండ్స్.
బాది చెయ్యి షాప్ నీసి పెట్టు బాగది.
నాకు అదే తప్పించుకున్నట్టు.
పోతారా రే రే రే, మీరు చేసే పనులు పోతారు.
ఏంది ఇది పోయేది?
మొన్నటి తిననే మచ్చ దూరం తెచ్చంటే పల్లె నాకు.
ఎత్తో
నేను పక్కన
ఫుల్ ఇరికించుకుంది ఫ్రెండ్స్ ఇది.
పట్టుకో, ఏం కాదు. ఏ ఒక రాండి, చేపలు పట్టుకున్నారు ఇటుకి రండి ఒకటి.
ఇది జమ్మి అంటే దింగిపోతాను.
ఎత్తో పైకి ఎత్తో,
కవర్ తీసుకురా ఏదన్నా కవర్
పడతాయిలే
జమ్మి అంటే జమ్మి
బే మళ్ళా బై
నీకు తాడు చంపుంటే నీకు
జమ్మి రెండే ఎత్తపోతున్నావు కదా, నోటింది జమ్మి అన్న.
తాడు చంపుంటే నీకు అర్థం కాదు.
నేను వచ్చాలే మీ కాడికి.
ఎత్తురా సరే ఎత్తు.
వద్దులే.
హలో, చేపల కాడ ఎన్ని ఉన్నావు?
ఏ పట్టినాడు ఇబ్బి
తాను ఇటా
పడింది తుడియా.
వారని పెద్ద షాప్.
మంచి చేపలు అది. వంకలో ఏ ఏడుండమో.
పుట్టాలి ఇది
ఏందంతే తెస్తా ఈ సీట్ వాళ్ళది బాయ్
యో యో
అడిగిరా.
అది వానికే మనం చెప్పలేం, మనం తీలే.
సెగ్రామ్కి యువతల
నాది పెద్దది ఉన్నాయి.
చిన్నోడు తీరా రే రే ఒరే ఒరే నచ్చాలి
యువతల పక్క సెబ్గ్రామ్కి పక్క సెబ్డామ్కి ఎదురుగా యువతల వీళ్ళ ఈ తోరలేదా ఈ స్ట్రీట్ వాళ్ళది మన రూముల్లో అయిపోయిలే జన పెత్త వాళ్ళు అబ్బి వాళ్ళే వాళ్ళ ఆడ
యాడికి చిన్నంగా అందరు ఈ వారికి అనుకుంటారే.
గుంతుంది కాలువ.
జిలేబులు పడుతున్నాయి. పన్నాక ఎన్ని చేపలు ఉన్నాయి చూపించామన్నా చూడండి. ఇక్కడ పడుతున్నారు, ఇక్కడ పడుతున్నారు. నేను లాస్ట్లో చూపించా. చూడండి ఎన్ని చేపలు పడినాయో చూసి ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. టాటానా.
గంగరాజు దాని మీద ఉంది.
తీసుకుంటు మేము
అమ్మా చేపలకు వచ్చామా, చేపలకు వచ్చామా.
చేప.